Congratulations and celebrate.
అలలా గట్టు ఆ పూల చెట్టు నిన్ను చల్లబడవే అంటున్నాయే.
ఏం జరగన
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
So welcome back to channel Sonam Talkies.
Welcome to the channel Sonam Talkies. So ఇవాళ సోనం టాకీస్లా సోనంకి గుడ్ న్యూస్, హ్యాపీ న్యూస్.
ఏంటి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే న్యూస్ ఏంటిది?
సోనం మా సోనమ్మ ఎప్పటి నుంచో టార్చర్ చేస్తుంది, ఇంట్లో లొల్లి లొల్లి చేస్తుంది, ఇంట్లో అన్నీ ఏం చేస్తుంది, పిచ్చి పిచ్చి పనులు చేస్తుంది, ఏడిపిస్తుంది, పిచ్చి పిచ్చిగా చేస్తుంది.
చేస్తుంది
ఎందుకు?
బండి కోసం.
మా సోనుకు బండి కావాలంట. సో కొన్ని కొన్ని విషయాలు చెప్పింది, అవి నాకు కరెక్ట్ అనిపించింది.
దానివల్ల
సో అందుకోసమే నేను మా హస్బెండ్ ఇద్దరు కలిసి డిసైడ్ అయినాం సోనమ్మకు బండి తీసుకోవాలని.
బండి తీసుకుంటున్నాము, వచ్చేసాము తీసుకోవడానికి. చలో మీ అందరికీ నా బండి, ఏ బండి తీసుకుంటున్నానో, ఏం సెలెక్ట్ చేస్తున్నామో, ఏ మోడలో, ఏ వేరియేషనో అన్నీ మీకు చూపిస్తాము, ఓకేనా?
సో ఎవ్రీ టైం అయితే సోనంకి అన్ని సర్ప్రైజ్ లాగా, ఇల్లు తీసుకున్నా, ఫోన్ తీసుకున్నా, ఏది కూడా సర్ప్రైజ్ లాగా చేస్తామన్నట్టు.
సర్ప్రైజ్
సో ఈసారి డిఫరెంట్గా సర్ప్రైజ్ కాదు, డైరెక్ట్ చెప్పి తీసుకొచ్చినాం.
డైరెక్ట్ తీసుకొచ్చేసింది.
కాకపోతే ఇవి చూడడానికి మేము ముందు ఆమె స్కూల్కి వెళ్ళినప్పుడే ఒకరోజు ముందు వచ్చి ఇక్కడ అన్ని చూసుకున్నాము.
అవునంట,
చూసుకొని వచ్చి ఇప్పుడు సోనంని తీసుకొని వస్తే ఆమె సెలెక్ట్ చేసుకుంది.
సోనం సెలెక్ట్ చేసుకుంటుంది. నా బండి తీసుకొని నడుపుకుంటా పోతా మంచిగా, zip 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 అని.
సో అందరూ సోనమ్మకు కంగ్రాచులేషన్స్ చెప్పండి.
అది నాకు చెప్పిన వాళ్ళందరికీ, కామెంట్ చేసే వాళ్ళందరికీ thank you so much.
So మేమైతే నార్మల్గా అయితే మా ఆయన సోనుకి ఏం చెప్పానంటే 10thలో మంచి మార్క్స్ వస్తే అప్పుడు బైక్ ఇప్పిస్తా అని అన్నాడు.
అప్పుడు తీసుకుంటా అని అన్నాడు.
కానీ సోనం ఎంత లక్కీ చూడు, 10th exam రాయక ముందుకే.
పీసీ ఇగో ఐఫోన్ అడిగిన ఐఫోన్, పీసీ అడిగిన పీసీ, బండి అడిగిన బండి,
చిన్ని నవ్వే చైత్రమై పూస్తుంటే.
మూడు వచ్చేసినాయి.
సో ఇప్పుడైతే సోనంకి నేనైతే కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. All the best, మంచిగా రైడ్ చేయి.
Thank you so much Devi. ఆ బండి నేర్చుకోవాలి, ఎందుకంటే అది వెళ్ళిపోతుంది. నేను ఎంత మెల్లపోతే, నేను ఎలక్ట్రిక్ Bikes మెల్లపోతాయి అనుకుంటా, మెల్ల స్పీడ్ పోతాయి అంట.
Trial trial trial.
మస్తు.
So Sonam first ride ఎక్కడ పోతుంది?
ఎక్కడ పోతుంది? గుడికి పోతుంది, ఇంటికి పోతుంది ఫస్ట్.
గుడ్.
ఇంటికి పోయిన తర్వాత గుడికి పోతుంది, గుడికి పోయి స్కూల్కి పోతుంది. ఎందుకంటే ఫస్ట్ ఇల్లు నా గుడి, తర్వాత రియల్ గుడి, తర్వాత స్కూలు పెద్ద గుడి.
వేసేసింది
కూసేగాడిది వచ్చి
చేసేసింది పెద్ద.
మూడు గుడ్లకి పోయేసి తర్వాత తిరగని పోతాం బయట.
సో SONAM కి బండి ఒట్టిగానే ఇప్పిలేదు. సో SONAM కి అయితే కొన్ని కండిషన్స్ మీదనే ఇప్పించాము.
ఎస్.
ఆ కండిషన్స్ ఏంటంటే సోనం బుర్రలో ఉంటాయి.
ఎస్, బయటికి చెప్ప.
అవి తప్పినవంటే
అంటే బండి వేసుకొని బయట తిరగద్దు ఊరికే. అది జస్ట్ స్కూల్కి పోయేసి ఇంటికి రానికి అంతే. ఇంకా చెప్పింది అవి చెప్పొద్దు వీడియోలో.
అదే చెప్తున్నా.
ఒకటైతే చెప్పేసిన, మనకి ఏం చెప్పండి, మనం అంతా ఒకటి.
బండి అయితే ఫిట్టింగ్ అయిపోతుంది. ఎంత ఇంట్రెస్టింగ్ గా చూస్తుంది.
కళ్ళతో చూసే నిజం నిజం కాదేమో.
అయిపోయింది.
ఛార్జింగ్ ఎట్లా పెట్టాలని చూస్తున్నా.
రేపు పొద్దున పూజనా?
రేపు పొద్దున మార్నింగ్ మార్నింగ్ మన ఇంటి పక్కన గుడిలో పూజ చేయించుకొని నిమ్మకాయ తక్కిచ్చి అటు నుంచి అటు స్కూల్కి వెళ్ళిపోతాం.
ఇంకేమైనా దక్కిస్తావా?
నిమ్మకాయ.
పెద్ద మాట అన్నాడు సరాడు.
చెప్పేసి చూడు, ఈయన జాగ్రత్త.
రైట్ అంటే వెహికల్ అనేది స్టార్టింగ్ పీ బటన్స్, పీ అంటే వెహికల్ పార్కింగ్. పార్కింగ్ ఉన్నప్పుడు రేస్ ఇస్తే వెహికల్ మూవ్ అవుతుంది. పార్కింగ్ రిలీజ్ కావాలంటే టూ ఆప్షన్స్ ఉంటాయి. పీ బటన్ అయినా వస్తుంది, లేదంటే బ్యాక్ ఫ్రంట్ ఏ బ్రేక్ అయినా పట్టచ్చు. వన్స్ ఒకసారి ప్రెస్ అయితే రెడీ అని వస్తే 00 వస్తుంది. ఆ తర్వాత రేస్ కానీ బండి మూవ్ అవుతుంది. డిస్ప్లేలో 20 అనేది మాత్రం రికార్డ్ అయ్యింది. ఈ 25 మాత్రం డిస్ప్లేలో 25 స్పీడ్ కంటే ఎక్కువ పట్టదు. 4 35 0. ఓకేనా? గేర్ వర్క్ చేద్దాం. ఓకేనా? ఇవి ఇండికేటర్స్, ఈ లైట్ మిడిల్ ఉంది ఒక డిఆర్ఎల్ లైట్ వస్తుంది. హెడ్ లైట్ ఉన్న ఈ సైడ్ బాడీ లైట్ వస్తుంది.
మిడిల్ ఉంటే ఇవి రావు, పెద్ద లైట్స్ రావు, ఓన్లీ ఇవి వస్తాయి.
ఇది వేసిన అంతే లాభం ఉండదు.
జస్ట్ స్టైల్ కోసం.
లాస్ట్ అంటే మెయిన్ లైట్.
ఇవి main
light. Low beam, high beam.
నేను నీకు ఇస్తాను, లో బీమ్, హై బీమ్.
ఇది లో బీమ్, హై బీమ్.
ఇప్పుడు ఇది
మార్నింగ్ టైంలో లైట్ వస్తుంది కాబట్టి లాస్ట్ అనుకున్నాం మొత్తం లైట్ బంద్ అవుతుంది. మనం అట్టే చార్జ్ చేస్తుంది.
ఓకే.
గేర్ వర్క్ చేద్దాం. ఈ రివర్స్ వర్క్ చేస్తుంది. ఆర్ఎన్ డమ్మీ పని చేయదు.
గేర్ వర్క్ చేయదా? ఓకే.
లాకుండా ఇక్కడ ఏ వెహికల్ బంద్ చేయదు.
ఓకే.
ఈ రివర్స్ వర్క్ చేస్తుంది. దాన్ని ప్రెస్ చేసి హోల్డ్ ఉంచినాం ఆర్ఎన్ సింబల్ వస్తుంది. వచ్చిన తర్వాతనే రేస్ చేయాలి. రివర్స్ 7 8 9 అంత స్పీడ్ ఎక్కువ పోతుంది.
రివర్స్ పోతుంది. ఓకే.
ఓకేనా? రివర్స్ వద్దనుకున్నప్పుడు రేస్ డౌన్ చేసిన తర్వాతనే ఫింగర్ తీయాలి. ఆర్మీకి తీస్తే ఇక్కడ ఆరెంజ్ సింబల్ పోతుంది.
అంటే మనం రివర్స్ తీసేటప్పుడు కూడా ఆర్ మీద పట్టుకొనే ఉండాలా? ఇప్పుడు పట్టుకొనే ఉండి రివర్స్ ప్రెస్ చేయాలి ఇట్లా.
అంతే, పట్టుకొని రేస్ చేయాలి మళ్ళీ.
Okay, done.
ఈ cruise control.
Cruise control.
ఒక స్పీడ్ మెయింటైన్ చేసి ప్రెస్ చేసినాం అనుకో, అదే స్పీడ్ వెళ్ళిపోతుంది.
వదిలేసినా అదే స్పీడ్ పోతుంది.
14 పెట్టినా కాబట్టి 14 వెళ్ళిపోతుంది. ఇది
ఇంకో నువ్వు ఇప్పుడు ఒక స్పీడ్ పోతున్నావు, పోయేటప్పుడు ఇప్పుడు నీకు ఇంకా చెయ్యి గుంజుతుందో ఏదో, ఇప్పుడు ఒక 20 స్పీడ్లో పోతున్నావు. ఇంకా ఈ బటన్ ఉంది కదా, ఇది ఇక్కడ ఇక్కడ చూడు కనిపిస్తుందా?
సి.
సిఎస్.
సిసి
అది ప్రెస్ చేసినావు
సిసిఎస్.
చూసుకోండి చూడు.
అనుకో, ఇక్కడ ఇక లాక్ అవుతుంది, స్పీడ్ లాక్ అవుతుంది. ఇంకా ఇక నువ్వు ఇది వదిలేసినా అది స్పీడ్ అదే స్పీడ్లో పోతూనే ఉంటుంది. ఇక బ్రేక్ వస్తే అప్పుడు రిలీజ్ అయిపోతుంది మళ్ళీ.
బ్రేక్ వచ్చిన కంట్రోల్కి వస్తే, లేదంటే బటన్ వచ్చినాయి, లేదంటే రేస్ డౌన్ రేస్ వచ్చినాయి.
కిందికానే ఇట్లా.
అట్లా అంటే సింబల్ పోతుంది, అక్కడ కనబడ్డది ఎవరు.
మళ్ళీ పెడితే మళ్ళీ ఉంటుంది.
ఇది బ్రేక్ పట్టుకుంటే అయిపోతుంది, ఈజీగా వెళ్ళిపోతుంది. ఈ బ్యాటరీ పాయింట్స్ ఇది ఫుల్ ఇండికేట్ చేస్తుంది. నార్మల్ 92% ఉంది, 80 అబౌవ్ ఉంది అనుకో ఫస్ట్ పాయింట్ అయిపోతుంది. వైట్ ఇవన్నీ ఫుల్ బ్యాటరీ, 100 అయినా ఇవే అయిపోతాయి ఫుల్ బ్యాటరీ అన్నట్టు.
ఇప్పుడు డౌన్ బ్యాటరీ లో ఉంటే అవి తగ్గిపోతాయా?
వైట్ అయినా లూజ్ అయిపోతుంది, నార్మల్ డిమ్ అవుతుంది లైట్ అనేది.
అచ్చా.
మరీ మూడు వైట్ డిమ్ అయినా అనుకో రెడ్ అనేది బ్లింక్ అవుతుంది. మీకు ఆల్రెడీ ఇప్పుడు ఫుల్ బ్యాటరీ పెడతాం, ఓకేనా. ఈ 73 అనేది కిలోమీటర్ ఏం కాదు, ఇది వాల్టేజ్ పవర్, బ్యాటరీ పవర్ 12.5 దానికి తగ్గట్టు వాల్టేజ్ పెడితే రేస్ అయితే డౌన్ అవుతుంది.
అచ్చా.
అది బ్యాటరీ పవర్ ఏందో అయిపోతుంది, ఈ కిలోమీటర్స్ ఏం కాదు, ఓకేనా. అంటే కొంతమంది డౌట్ వస్తుందని ముందే చెప్తాను.
అది ఇప్పుడు ఇందులో బ్యాటరీ ఎంత ఉందనే చూపిస్తుందా ఇది?
మనం ఎక్కేటప్పుడేమో ఇలా వేసుకోవాలి, దిగేటప్పుడే పాయింట్స్ తీసుకోవాలి అంతే. ఊకా డైలీ 3-4 టైమ్స్ ఛార్జింగ్ పెట్టకండి, అటు పోయి ఇటు వచ్చి 3-4 టైమ్స్ పెట్టాను బ్యాటరీ పాడైపోతుంది, బ్యాటరీ లైఫ్ అని కూడా తక్కువ అవుతుంది. పేలడం కాలం ఏం ప్రాబ్లం ఉండదు ఓకేనా.
ఓకే.
నైట్ పెట్టేసి పనుకోవచ్చు, ఆటో కట్ అప్పుడు ఉంటాయి, లోపల వెళ్ళినా ఫ్యాన్ తిరుగుతుంది.
ఓకే.
ఇక్కడ
దానికదే ఫుల్ అయిపోతే బంద్ అయిపోతుందా?
బంద్ అయిపో.
ఈ ఫ్యాన్ అనేది ఆఫ్ అవుతుంది, డిస్ప్లేలో రన్ అవుతుంది 100 అని చూపెడుతుంది అంతే. డిస్ప్లే రన్ ఉన్నా కానీ పవర్ ఆఫ్ అయింది అన్నట్టు, ఆటో ఆఫ్ తీసుకుంటలేదు అంతే.
ఓకే.
లెఫ్ట్ హ్యాండ్ ఆఫ్ అయితే మళ్ళీ బ్యాక్ అని అనుకో డిక్కీ ఓపెన్ అవుతుంది, నార్మల్గా బ్యాక్ అంటే అయిపోతుంది.
అదే మన బర్గ్మెన్ లెక్క.
ఇక్కడ ఎంసీబీ ఉంటుంది, మీరు 1-2 డేస్ బండి చేయనప్పుడు ఆఫ్ చేయాలంతే, ఓకేనా.
ఓకే.
కంపల్సరీ ఆఫ్ అయ్యలేదు, మెయిన్ థింగ్.
ఓకే.
తీయ అనే టైంలో తీయను, ఫుల్ ఛార్జ్ పెట్టుకొని బంద్ చేసుకోండి అంతే.
2-3 డేస్ తీయకపోతే. ఓకే.
ఇక్కడ ఆఫ్ చేసిన అనుకో, hello hello normal power supply అవుతాం కాబట్టి ఆన్ అయ్యండి పెడతాం కానీ,
అచ్చా.
ఓకేనా. బండి ఆన్ కాదు,
అర్థమైంది. ఎంసీబీ ఆన్ చేస్తేనే బండి ఆన్ అవుతుంది.
కంపల్సరీ ఆఫ్ అయ్యలేదు, ఓకేనా. హ్యాండిల్ నాకు ఓన్లీ లెఫ్ట్ సైడే పడుతుంది,
ఓకే.
ఇప్పుడు ఒకవేళ పార్క్ చేసినప్పుడు కూడా బంద్ చేసేయాలా?
లోపల అట్లా వద్దు.
అవసరం లేదు.
అట్లా ఊక ఆఫ్ చేసిన అనుకో మెయిన్ టైంలో వర్క్ చేయాలంటే కథం, బండి మూల పెడుతుంది, బ్యాటరీస్ ఫెయిల్ అవుతాయి. కంపల్సరీ ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ఆఫ్ చేయాలి.
Okay.
Handle lock only left side పడుతుంది, లోపల ప్రెస్ చేసి బ్యాక్ అన్నాం హ్యాండిల్ లాక్ పడుతుంది. మళ్ళీ లోపల పెట్టి రైట్ సైడ్ అంటే రిలీజ్ అవుతుంది హ్యాండిల్ లాక్. ఇక్కడ USB cable ఉంటే ఫోన్ ఛార్జ్ పెట్టుకోండి. ఈ పవర్ సింబల్ ఉందా, దీన్ని డబల్ ట్యాప్ వేస్తే బండి ఆన్ అవుతుంది, కీలెస్ అంటే వితౌట్ కీ ఆన్ అవుతుంది.
అచ్చా.
ఆ గేట్ రేడియస్లో ఆన్ అయితే గేట్ రేడియస్లో ఆఫ్ అవుతుంది, ఎంతకంటే దూరం పోతే బండి ఆఫ్ చేయలేం, ఆన్ చేయలేం, ఓకేనా. ఇలా అన్లాక్ వస్తుందనే వెహికల్ ఆఫ్ అవుతుంది, లేదంటే ఆఫ్ కాదు. వన్స్ మనం రిమోట్ ద్వారా ఆన్ చేస్తే రిమోట్ తోటి ఆఫ్ అయ్యాలి.
రిమోట్ తోటి ఆఫ్ చేయాలి.
కీ ఆఫ్ పని చేయదు ఇక డమ్మీ.
అదే.
డిక్కీ ఓపెన్ అయితే హ్యాండిల్ లాక్ పడతాయి కానీ వెహికల్ అనేది ఆఫ్ అవుతుంది. ఈ అన్లాక్ కొడితే ఆఫ్ అవుతుంది. ఇది థెఫ్ట్ ఆన్, ఇది ప్రెస్ చేసినాం అనుకో, వెహికల్ నార్మల్ సైడ్ పెట్టినప్పుడు నార్మల్గా టచ్ చేసినాం వన్స్ అలర్ట్ చేస్తుంది. మళ్ళీ ముట్టుకున్నాకు 2 మినిట్స్ దాకా నాన్ స్టాప్ సౌండ్ వస్తే మోటార్ లాక్ అవుతుంది, బండి అయితే మూవ్. డిస్ప్లే ఆన్ ఉన్నా కానీ మూవ్. స్టాండ్ దుబ్బని కూడా వీలు, మొత్తం మోటార్ లాక్ అవుతుంది.
కింద.
A few moments later.
ఈ స్టాండ్ నొక్కే ఆన్ చేయి, జస్ట్ లైట్స్ వచ్చేటట్టు.
3, 2, 1.
Oh, congratulations Sonam.
Thank you.
Oh, congratulations Sonam.
Congratulations and celebrate.
Thank you so much.
Congrats for your new bike. Have a safe journey.
కొనేసినందుకు మీ ఇద్దరికి thank you so much.
అక్కకి కంగ్రాట్స్ చెప్పమ్మా.
ఇటు ఇటు, కంగ్రాట్స్, కంగ్రాచులేషన్స్.
బాయ్. దా, ఇక్కడ కూర్చోదా.
కొంచెం ముందుకెళ్ళి అట్లా అంతే, కొంచెం లైట్గా యాక్సిలేటర్, మొత్తం బ్రేక్ వదిలేసి లైట్కి, మొత్తం బ్రేక్ వదిలేసి లైట్కి.
వచ్చిన అన్నీ.
బస్ బస్.
బ్యాటరీ చాలా లో చూపిస్తున్నారు.
లో కాదు, హై.
ఫుల్ ఉంది అది.
అది స్టిక్కర్ మీద.
అది రేపు అవి అయిపోయినాక తీసేద్దు, చలో ఇక బయట పెట్టేసి.
అయి నడిపేస్తుంది. అయ్ నేనే మెల్ల జిప్ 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 అని పడుతున్నా. ఇగో నడిపేచ్చింది. ఎట్లుంది?
జై గురుదత్త దిగంబర దిగంబర.
ఎట్లుంది?
మంచిగా ఉంది, లైట్ వెయిట్ ఉంది.
మంచిగా జిప్ జిప్ జిప్. నా బ్యాగ్ పెడతా కదా, నా బ్యాగ్ పెడతా కదా.
నీకు సెట్ అయిపోతుంది.
బా వైట్.
సోనమ్మ నడుపుతుంది బండి.
మొత్తానికైతే సోను బండి డెలివరీ అయిపోయింది సక్సెస్ఫుల్గా.
ఎప్పటి నుంచో అడుగుతా ఏడుస్తా ఉంది, ఇప్పుడు
వచ్చేసింది నా బండి.
బ్రేక్ పట్టొద్దు.
ఒకసారి నొక్కి వదిలేయాలి.
అటు అటు తిప్పుకో, అటే తిప్పుకో, టర్న్ చేసి స్టార్ట్ చేసుకో. టర్న్ చేసుకొని రేస్ చేసుకో. బ్రేక్ అస్సలు పట్టుకోవద్దు. ఆ బండి లాగా బర్గ్మ్యాన్ లానే వస్తుంది, బర్గ్మ్యాన్ లాగా వస్తుంది.
లైట్ ఫోటోస్ బాగానే వస్తున్నాయి.
సో ఇప్పుడైతే సోనమ్ము ఫస్ట్ రైడ్, ఫస్ట్ ఓన్ బైక్లో ఫస్ట్ రైడ్కి వెళ్ళింది.
వస్తుంది మా సోనము.
లైట్ దిగాలి దిగాలి అంటుంది బండి.
ఆ లైట్ ముందు ఏం కనిపిస్తలేదు.
లైట్ ఫోకస్ చాలా ఎక్కువ వస్తుంది.
ఇది చూడు ఎంత ఫోకస్ వస్తుంది.
మంచిగా వస్తుంది లైట్. ఫోన్లో చీకట్లో అయినా మంచిగా కనిపిస్తుంది. లైట్ ఫోకస్ ఎట్లా వస్తుంది?
మస్తు వస్తుంది. వచ్చేసింది నడుపుడు, అర్థమైపోయింది.
ఈ అలలా గట్టు ఆ పూల చెట్టు నిన్ను చల్లబడవే అంటున్నాయే.
బాయ్.
బాయ్. మీకు నా బండి నచ్చినట్టయితే వైట్ చాక్లెట్, నా బండి నచ్చినట్టయితే మీరు అందరూ వైట్ చాక్లెట్ వైట్ చాక్లెట్ అని వైట్ హార్ట్స్ పెట్టేసేయండి, డబ్ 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 అని.
కనిపిస్తలేవు.